హ్మ్.
షాడో మినిస్టర్ని ఏర్పాటు చేసేవాడు రాజశేఖర రెడ్డి.
హ్మ్.
ఆ శాఖల మీదన ఈయన దగ్గర ఉన్నటువంటి షాడో మినిస్టరు అది ఫాలోఅప్ చేస్తాడు, దానికి సంబంధించిన డేటా అంతా సంపాదిస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ మంత్రి ఆ మొక్క చెప్పగానే విమర్శించే వాళ్ళు ముందుకు వస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
సో అది పీక్ స్టేజ్కి వెళ్ళాక అప్పుడు రాజశేఖర రెడ్డి వచ్చి మాట్లాడతాడు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే వైసీపీ అధికారంలోకి వచ్చింది, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంది, సేమ్ ఫార్ములా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక అంశం మీద పొద్దు నుంచి సాయంత్రం దాకా గంటకు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి బాదుద్ది టీడీపీ.
హ్మ్.
ఇప్పుడు కూడా మీరు చూడండి, ఒక అంశం మీదన పొద్దు నుంచి సాయంత్రం దాకా ఒక ఇరవై ముప్పై ఉంటాయి.
అవును. అవును.
ఇప్పుడు మొన్న అదేదో జరిగింది కదా, దాని పేరు ఏంటది, గో గోశాలది, ముప్పై ఎనిమిది మంది స్టేట్మెంట్ ఇచ్చారు తెలుగుదేశం నుంచి.
అవునవును. హ్మ్. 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 హ్మ్.
వైసీపీ నుంచి ఆ కరుణాకర్ రెడ్డి, ఆ తర్వాత ఇద్దరు ముగ్గురు అంతే.
హ్మ్. హ్మ్.
ఏం చెయ్యాలా,
హ్మ్. అదే కదా! హ్మ్.
మ్యాన్ టు మ్యాన్ ఉండాలి. అటు ఒకళ్ళు మాట్లాడితే ఇటు ఒకళ్ళు ఉండాలి, టాపిక్లు ఇవ్వాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి తెలుగుదేశానికి వాళ్ళ లైబ్రరీ ఉంటుంది, డేటా ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వైసీపీకి అట్లాంటి లైబ్రరీ లేదు, డేటా ఇవ్వరు.
హ్మ్.
రెండవది, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పొద్దున్నే వచ్చిన కార్యకర్తకి టిఫిన్ దొరుకుతుంది, మధ్యాహ్నం వచ్చిన కార్యకర్తకి భోజనం ఉంటుంది, రాత్రిపూట్ల వచ్చిన వాళ్ళకి ఫుడ్ ఉంటుంది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరి టీ వాళ్ళే తెచ్చుకోవాలి, అంటే టీ ఒకటి ఇస్తున్నట్టున్నారు, టీ సమోసా
అందుకే ఆ కా ఆ ఆఫీస్ ఎప్పుడు కళకళలాడుతా ఉంటది జనాలతో, అవన్నీ ఉంటాయి కాబట్టి.
సరదాగా ఉంటుంది.
ఆ కార్యాలయాలు.
ఎవరో ఒకళ్ళు మా మాట్లాడుతూనే ఉంటారు నాయకులు పార్టీ ఆఫీస్కి వెళ్తే.
అవును. అవును. వస్తా ఉంటారు జనాలు కూడా.
ఆ వాతావరణం ఇక్కడ కావాలి. jagan అందుబాటులో ఉంటుండటం, రోజుకు రెండు మూడు గంటల పాటు కార్యకర్తలకి, ఇవన్నీ చేసుకోవాలి అతను.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, ఫైనల్ గా పిఏసి పెట్టడం ఇప్పుడు దీని ద్వారా ఇప్పుడు కీలక నిర్ణయాలు తీసుకు, ఎందుకంటే ఈ పది నెలల్లో చాలా జరిగిపోయినాయి, చాలా మంది రాజీనామాలు చేశారు, చాలా మంది భయపడి సైలెంట్ గా ఉండిపోయారు, చాలా మంది అరెస్ట్లు అయ్యారు, జైల్లో ఉన్నారు ఇప్పటికే వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు. చివరికి ఇప్పుడు ఐపీఎస్ అధికారులు కూడా అరెస్ట్ అవుతున్నారు. ఇప్పుడు పిఏసి డెసిషన్ తీసుకోవడం, ఆ నిన్న కూడా ఆయన అన్నారు అవసరమైతే మనం పోరాటం చేయాలి, సుప్రీం వరకు వెళ్దాం, ఎవరు భయపడకండి, యుద్ధంలోనే పుట్టాం, యుద్ధంలోనే పెరిగాం, యుద్ధం చేస్తూనే ఉండాలి. ఇప్పటికి లేట్ అయిందా, ఇప్పటికైనా పెట్టారా, ఆలస్యం చేశారా అనుకోవాలా, ఒక భరోసా కల్పించే ప్రయత్నం మొదలైందా?
దానికి దీనికి సంబంధం లేదు. పార్టీ సంస్థాగత నిర్మాణం.